అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాన్ని నడిపేటప్పుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మరియు తగిన పత్రాలను వెంట తీసుకొని నడవాలి. ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈ రోజు మెడలో మిత్రం మీరు మాత్రం ఏడుముఖి రుద్రాక్షను ధరించండి. మీకు ఎటువంటి నెగటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు రాశివార్లు మాత్రం అధికంగా మరి ప్రసంగ ప్రసంగించి వారి మాటలతోటి చాలా మరి ప్రశంసలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఈ రోజు పనులు చేయడానికి ఎక్కువ సమయం అనేది వెచ్చించడం జరుగుతుంది. బంధువులతోటైతే ఈ రోజు విభేదాలు జరగకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా అనేది ఉండడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రం అధికంగా విజయ మరి విద్యార్థిని విద్యార్థులు అయితే విజయం వైపు కదిలే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. తగినటువంటి శ్రమ వలన మంచి ఫలితాలు కూడా దక్కించుకుంటారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకూడదు. మరి ఈ రోజు రాశివారి పనులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులైతే ప్రయోజనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరీర్ రంగంలో ఉన్నటువంటి అనుకూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మరి మంచి భవిష్యత్తులో బాగా రాణించాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. విదేశాలకు వెళ్ళి మరి వ్యాపారం మొదలు పెడదామని ఆలోచనలో ఉన్న వారికైతే శుభప్రదంగా ఉంటుంది. వారి ఆటంకాలకు ఉన్నటువంటి అవరోధాలు అనేవి తొలగించబడతాయి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా చాలా ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయాలి. తొందరపాటు వల్ల ఎటువంటి పత్రాలపైన కూడా సంతకం చేయకూడదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే ఈరోజు సంతకాలు చేయాలి. కోర్టు కేసుల్లో మీకు ఈరోజు ఉన్నటువంటి ఒక సమస్య నుండి ఈరోజు పరిష్కారం లభిస్తుంది. మీకు విజయం చేకూరే అవకాశం కూడా ఉంది. ప్రయాణం చేసే సందర్భంలో ఈరోజు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి శుభవార్త అందుకుంటారు. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకునే అవకాశాలు కూడా లభిస్తాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. యోగా, వ్యాయామము దినచర్యలో భాగంగా చేర్చుకోవాలి. ఉద్యోగంలో మార్పుల గురించి చేస్తున్న ఆలోచనల వల్ల చాలా ప్రయోజనం అయితే కలగబోతున్నది. ఈ రోజు రాశులు మాత్రము ప్రజలతో సంభాషించేటప్పుడు మృదువుగా ప్రేమగా మాత్రమే సంభా సంభాషించాలి. ఈ రోజు చిన్న పిల్లలతోటి ఎక్కువగా సమయం గడిపే అవకాశం కూడా కనిపిస్తున్నది. మరి చిన్న పిల్లలతోటి ఈ రోజు మంచి ప్రవర్తనను కొనసాగించటం కారణంగా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సంతోషం అనేది రావడం అనేది సంభవమవుతుంది. వేగంగా పనులు చేయగలుగుతారు. ఇక మంచి పని యొక్క మంచి ఫలితం అయితే మీరు ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. మీ ఖర్చులు అయితే విపరీతంగా పెరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఈరోజు ఖర్చుల విషయంలో గొడవలే అవకాశం కూడా కనిపిస్తున్నది. కాబట్టి గొడవలు జరగకుండా చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు గొడవ జరగకుండా మీరు మాటలను అదుపులో పెట్టుకోవడం అనేది చాలా ఈరోజు చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఈ రాశి వారికి. ఇక కుటుంబంలో ఆనందం యొక్క క్షణాల కోసం గట్టి ప్రయత్నాలు అయితే చేయాల్సి వస్తుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. ఈ రాశి వారు మాత్రము సంబంధాల్లో సామరస్యం ఎక్కువగా కనిపిస్తుంది. పెద్ద విజయాలు చేయడం కూడా మరి సాధ్యమవుతుంది. అనవసరంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఎవరికి కూడా సూచనలు సలహాలు మాత్రం ఈ రోజు ఇవ్వకుండా ఉండాలి. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేయాలి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగడం అయితే కనిపిస్తున్నది. ఈ రోజు రాశివారు కోరుకున్న విజయాన్ని అయితే ఖచ్చితంగా అందుకోగల సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. సోమర్తనం విడిచిపెట్టడం కూడా సాధ్యమవుతుంది. పనితీరులో మెరుగైన పరిస్థితి అనేది కలుగుతుంది. ఉత్సాహం విశ్వాసంతో విద్యార్థిని విద్యార్థులైతే విజయం వైపుకు కదిలే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు రాశుల్లో మాత్రం అధికముగా అనారోగ్య సమస్యల గురించి చింతిస్తున్న వారు మాత్రము మరి ఈ రోజు పరిహారం దోష నివారణ పరిహారం కొరకు పేదలకు మరి పసుపు రంగు దుస్తువులను గాని వస్తువులను గాని దానంగా అందించాలి. మరియు దత్తాత్రేయుని పూజించట కారణంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మరి సంకట పరిస్థితుల నుండి తొందరగా సునాయాసంగా బయటకు రాగలుగుతారు. మరియు ఈ రోజు రాశివారికి లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే మరి నలభై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే మరి లేత గోధుమ రంగు మరియు మరి లేత గోధుమ రంగు మరియు ఎరుపు రంగు. ఈ రోజు ఈ పరి ఈ రాశి వారు మాత్రము మరి చక్కగా ఇష్టదేవత అనుగ్రహం కొరకు మరి ప్రయత్నాలు అయితే చేయడం వలన మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. తప్పకుండా అనుగ్రహం అనేది కలుగుతుంది. మరియు ఇష్టదేవత ను పూజించిన తర్వాత మరి చిన్న పిల్లలకు కనుక మిఠాయిలను పంచిపెట్టినట్లయితే కనుక మెరుగైన ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.